హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Explorewithveda. ఒక 2 డేస్ అవుతుంది అనుకుంటున్నాను గీతికాలో డ్రెస్సెస్ వీడియో చేయండి అక్క అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఎందుకు పర్టికులర్ గీతికాలని అడుగుతున్నారు అంటే ఒకటే ఒకటి రీజన్ అండి. సో వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే క్వాలిటీలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారండి. చాలా మందికి అనిపిస్తుంది సో గీతికాలో వెళ్తే ఆ ప్రైస్ లో ఉంటాయి, ఈ ప్రైస్ లో ఉంటాయి ఎక్కువ అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ఒక బ్రాండ్ మెయింటైన్ చేస్తామో, ఒక మంచి ఫ్యాబ్రిక్ మెయింటైన్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఉంటదండి ఆ ప్రైస్ అనేది. సో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయము. ఫస్ట్ నేను చూడండి ఈ డ్రెస్ నేను వేసుకున్నాను, చాలా బాగా నచ్చింది. ఇది ప్యూర్ కాటన్ పైన, మామూలుగా కాటన్ లో కూడా క్వాలిటీస్ వస్తాయి అనమాట. హెవీ క్వాలిటీ పైన ఈ విధంగా మీకు యాంటిక్ జరీతో వచ్చేసింది అంతా కూడా. చూడండి ఒకసారి ఆలియా కట్ తో మనకు లేస్ ఇచ్చారు. అండ్ దుప్పట లెంత్ కూడా మీరు చూసుకుంటూ పోతే ఇలా చూడండి ఒకసారి, ఫుల్ లెంత్ తో ఈ విధంగా మనకు డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది. చాలా బాగుంది అనమాట. క్వాలిటీ వచ్చేసి హెవీగా ఉంది. ఫ్యాబ్రిక్ ఇట్లా ముట్టుకున్నప్పుడే చాలా హెవీ అనిపించిందండి నాకు. సో ఇంత క్వాలిటీలో ఇస్తున్నారు కాబట్టి మనకు ఆ ప్రైజెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మన ఛానల్ వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి, స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు ఎం సైజ్ నుంచి 5XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి సైజెస్. అప్ టు 2XL వరకు మనకు 2970 అయితే వస్తుందండి ఎంఆర్పి. సో డిస్కౌంట్ ఉంటుంది మన ఛానల్ పేరు చెప్తే. అలాగే 3 నుంచి 5XL వరకు మనకు 3210 అయితే వస్తుందండి ప్రైస్. సో చూడండి ఇలా ఉంటది అనమాట. ఇలా కలీ మోడల్ అయితే వస్తుంది కటింగ్ అనేది. బాటమ్ కూడా మనకు యాజ్ it same అది జరీతో వీవింగ్ ఇచ్చాడు అనమాట. అంతా కూడా చాలా బాగుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గీతిక డ్రెస్సెస్ లో స్టాక్ అవైలబిలిటీలో ఉంది. వన్ బై వన్ చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చిన డ్రెస్సెస్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో కూడా సింగిల్ డ్రెస్ అయినా పంపిస్తారండి. స్క్రీన్ పైన ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయొచ్చు. డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే షాప్ నెంబర్ 59, 60, 61 గీతిక డ్రెస్సెస్ అన్ని, రఘువీర టవర్స్, అనంతపూర్ అండి. సో నెక్స్ట్ డ్రెస్ అండి, ప్రీమియం మనకు టిష్యూతో వస్తుందండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది టిష్యూ బేసిక్ గా ఏమవుతుందంటే టిష్యూ శారీస్ గానీ మనం కొన్ని తీసుకుంటే సో తక్కువ క్వాలిటీలో వేసుకున్నప్పుడు ఇట్లా సౌండ్ వస్తుందండి, కరకర అని సౌండ్ వస్తుంది. పైగా మన స్కిన్ పైన కూడా అంత కంఫర్ట్ గా ఉండదు. ఎప్పుడైతే మనం ప్రీమియంకి వెళ్ళిపోతుంది సాఫ్ట్ గా వేసుకున్న ఫీలింగ్ కూడా రాదనమాట. సో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, అది ఒకటి అబ్జర్వ్ చేశాను. అండ్ ఈ డ్రెస్ లో మనకి ఈ విధంగా మనకు వీనెక్ trending లో ఉంది కాబట్టి త్రీ టైప్ తీసుకోవచ్చు. అలాగే మనకు రియల్ మిరర్స్ తో లేస్ ఇచ్చారు అండి. దుప్పటా మాత్రం సూపర్ ఉందండి. కాంట్రాస్ట్ లో ఇలాగ మనకు ఆర్గంజా టిష్యూ రెండు మిక్స్ అవుతూ ఒక ఫ్యాబ్రిక్ ఇచ్చేసాడండి. అండ్ ఈవెన్ దో ఇక్కడ చూసుకుంటే మనకు మొత్తం అంతా రియల్ మిర్రర్ తో హైలైట్ చేశారు దుప్పటాలో కూడా. అండ్ డ్రెస్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా మనకు అలైన్ కట్ తో వస్తుంది. సో విత్ ఈ విధంగా మనకు ప్యాచెస్ స్టైల్ ఇట్లా వర్క్ ఇచ్చాడు అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్ గా ఉంది, విత్ లైనింగ్ తో అయితే వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకు కూడా ఎం నుంచి 5XL వరకు అవైలబిలిటీలో ఉంది. సో ప్రైస్ వచ్చేటప్పటికి 2815 అయితే వస్తుంది. ఎం నుంచి 2XL వరకు, 3, 4, 5XL వరకు ఒక 100 రూపాయలు పెరుగుతుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేసరికి మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, ప్రీమియం క్వాలిటీలో. సో ఇది మనకు క్వాడ్ సెట్ టైప్ లో వస్తుంది అనమాట. సో మీకు చూస్తే ఇక్కడ లేస్ కూడా ఎంత క్వాలిటీగా ఎంత క్లాసీగా ఇచ్చారు మీరు చూడొచ్చు అనమాట. చిన్న ఫ్రిల్ ఇచ్చారు. అండ్ కలర్ కూడా అంటే decent colour combination. Even though sleeves కూడా చూడండి ఒక్కసారి, ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చిందండి. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ ఇది పైన 2 పీసెస్ 3 పీసెస్ సెట్ లాగా అలా వస్తుంది అనమాట. ఫస్ట్ పీస్ వచ్చేసి ఇలా ఉంటది. దీని కింద లైనింగ్ అయితే ఇలా సపరేట్ గా ఇచ్చారనమాట. అగైన్ మనకు క్వాడ్ సెట్ లో ప్యాంట్ అయితే ఉంటుందండి. 1895 లో వస్తుంది. ఇందులో 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందులో మనకు XXL వరకు సైజెస్ దొరుకుతున్నాయండి. ఈ విధంగా ఉంటది. సో మంచి పింక్, బాగా బ్రైట్ కలర్, ఇది కొంచెం డీసెంట్ కలర్ అనమాట. సో నచ్చిన వాళ్ళు తీసుకునే విధంగా 2 కలర్స్ అయితే పిక్ చేశారు. సో 2XL వరకు సైజెస్ దొరుకుతుంది. 1895 అండి. సో నెక్స్ట్ అండి, సో పక్కా ఫెస్టివ్ కలెక్షన్ అన్నమాట. మంచి పింక్ పైన, ఆడవాళ్ళకంటేనే పింక్ చాలా ఇష్టం అండి. మన దగ్గర ఎన్ని పింక్స్ ఉన్నా కూడా దీనిలో డిఫరెంట్ వెరైటీస్ చూస్తుంటాము. సో ఒక్కసారి మీకు చూస్తే ఇందులో టూ స్పెషాలిటీస్ ఉన్నాయండి. వీనెక్ ఇచ్చి ఒకటి హైలైట్ చేశారు, పైగా చిన్నగా ఇట్లా చైనీస్ నెక్ ఇచ్చారు. ఈ నెక్ పైన కూడా మనకు అలా ఉంచలేదన్నమాట. మొత్తం ఈ విధంగా మనకు థ్రెడ్ తో ఇట్లా వీవింగ్ వీవింగ్ ఇచ్చాడు అనమాట అంతా కూడా. So through all out top అంతా కూడా, ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్నగా మనకు సీక్వెన్స్ ఎలాగో థ్రెడ్ తో పెట్టి ఫిల్ చేశారు. మస్లిన్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఐటమ్ వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. ఈవెన్ దో స్లీవ్స్ దగ్గర కూడా ఇలాగా కొంచెం స్పెషల్ గా ఉండడానికి ఇలా డిజైన్ చేశాడు అనమాట అంతా కూడా. సో ఇది చూస్తే దుప్పటా వచ్చేటప్పటికి విత్ జెరీ లైన్స్ తో అయితే వస్తుంది. సెల్ఫ్ లో మనకు ప్యాంట్ వస్తుందండి. సో ఇందులో మనకు 2XL వరకు సైజ్ దొరుకుతున్నాయి. 2620 అయితే ఎంఆర్పి అండి. సో మన ఛానల్ పేరు చెప్పి సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ షాట్ చూపించండి, ఖచ్చితంగా మీకు డిస్కౌంట్ అనేది లభిస్తుంది. సో నెక్స్ట్ సెట్ అండి. ఇది కూడా మనకు స్పెషల్లీ ఫర్ 3, 4, 5 వాళ్ళకి మాత్రం తెప్పించిన సెట్ అనమాట. చాలా బాగుంది ప్రిటీగా. సో ఈ యొక్క అంతా కూడా క్రోసలెస్ డిజైన్ చేశారు. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి కాటన్ రేయన్ మిక్స్ అవుతూ హెవీ ఫ్యాబ్రిక్ అయితే తీసుకురావడం జరిగింది. సో మొత్తం 3, 4, 5 లో మీకు మూడు సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇందులో. సో కలీ మోడల్ విత్ కట్ లో వస్తుంది అనమాట. సో 3, 4, 5 లో ఉన్నారు. హెవీ ఫ్యాబ్రిక్ ఇది కూడా 2895 లో వస్తుంది. దీని దుప్పట మాత్రం చాలా బాగా వచ్చిందండి. అసలు చూడండి, ఇట్లా షోల్డర్ దుప్పట ఇచ్చారు. మొత్తం ఇట్లా బెనారసి వీవింగ్ విత్ సీక్వెన్స్ తో చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. సో దుప్పట ఏదైతే ఉంటుందో బాటమ్ కూడా అదే తీసుకురావడం జరిగిందండి. 2895 అండి. 3, 4, 5XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఒక కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇందాక చూసిన సెట్ లోనే ఈ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే 3, 4, 5XL లో బేసిక్ గా ఏంటంటే సో ప్యాంట్స్ అనేది అన్ సైజెస్ వస్తున్నాయి. సో 5XL తీసుకున్న ఈవెన్ దో మనకు అసలు థైస్ దగ్గర పట్టేయడం అలా జరుగుతుంది అనమాట, బేసిక్ గా కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి. బట్ ఇక్కడ సైజెస్ నేను చూస్తున్నాను కదా, నాకు యాక్చువల్లీ ఇంకా ఓవర్ సైజ్ వచ్చింది అనమాట. నేను అనుకున్న దానికంటే కూడా చాలా కంఫర్ట్ గా మనకి 2XL అంటే పక్క 2XL ఉంటుంది, 3XL అంటే 3XL దొరుకుతుంది అనమాట. సో తక్కువ సైజ్ రావడం, ఎక్కువ సైజ్ రావడం అలా కాకుండా పక్కా మెజర్మెంట్స్ అయితే మీకు తీసుకురావడం జరిగింది. ఏమైనా బ్రాండ్ పెట్టే కొద్దీ ఉంటుంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చెప్పే అవసరం లేదు. ఇప్పుడు జస్ట్ ఈ ఫెస్టివల్ కోసం వచ్చిన కొన్ని ఫ్యూ కలెక్షన్ మీతో షేర్ చేసుకున్నాను. మీ షాప్కి వచ్చినట్లయితే టాప్స్ దగ్గర నుంచి, కార్డ్ సెట్ దగ్గర నుంచి, నైట్ వేర్ కలెక్షన్ దగ్గర నుంచి, ఇన్నర్ వేర్ కలెక్షన్ నుంచి, ఎక్సెప్ట్ శారీస్, గీతికాలు అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఒక మంచి ప్రీమియం క్వాలిటీలో డ్రెస్సెస్ కావాలంటే ఖచ్చితంగా మన అనంతపూర్ లోకల్లో మీరు రవి టవర్స్ లోని గీతికాని విజిట్ అయిపోతే ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్స్ తో ఇంటికి వెళ్తారండి. హ్యాపీ షాపింగ్ గైస్. ఆన్లైన్ లో మాత్రం బుక్ చేసుకోండి, మంచిగా విత్ ఇన్ 2-3 డేస్ లో మీకు ఇంటికి డిస్పాచ్ చేసేస్తాను. Okay, bye guys.